హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. బయట వర్క్ చేసే మనుషులకి అన్ని సామాన్లు కువైట్ వాళ్ళు ఇస్తారా, మనమే తెచ్చుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. చూడండి, నేనైతే అన్ని వారానికి ఒకసారో 10 రోజులకు ఒకసారో ఇలా అయితే అన్నీ అయితే కొని తెచ్చుకుంటూ ఉంటానన్నమాట. చూడండి ఏమేమి తెచ్చుకున్నానో. కాకరకాయ, కరివేపాకు, అలాగే వంకాయ అన్నమాట. వంకాయ, గుత్తి వంకాయ కూర చేసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో అయితే వంకాయ అయితే చిన్న చిన్నవి అయితే ఎరుకొని వచ్చుకోవడం జరిగింది. అలాగే మునక్కాయలు, అలాగే మామిడికాయలు, అలాగే జామ పండు అండి. ఈ జామకాయ అయితే చూడండి, మామిడికాయలు 2 మామిడికాయలు, అలాగే జామ పండు. ఈ జామ పండు అయితే 3 దినార్లు పడిందండి. మినిమం మన ఇండియా డబ్బులు అయితే 1000 రూపాయల దగ్గర దగ్గర అయితే పడింది జామకాయ. అలాగే ఈ కరివేపాకు అయితే 25 రూపాయలు అయితే పడింది మన ఇండియా డబ్బులు. అలాగే ఇలా బయట వర్క్ చేసే వాళ్ళైతే అన్నీ మన డబ్బులతోనే పెట్టి కొనుక్కొని తెచ్చుకోవాలండి, వాళ్ళైతే ఏం తీసివ్వరు. అలాగే పువ్వులు కూడా 2 మూరలు తెప్పించుకున్నానండి. చూడండి, పువ్వులు దేవునికి పూజ చేసుకోవడానికి పువ్వులు కూడా 2 మూరలు తెప్పించుకున్నాను. శుక్రవారం శనివారం దీపాలు పెట్టుకుంటా కాబట్టి. వీడియో ఎలా ఉందో ప్లీజ్.